అలాగే ఆడవాళ్ళు రాత్రిపూట గిన్నెలు సర్దుకోకుండా నిద్రపోకూడదు. గిన్నెలు సర్దుకోకుండా నిద్రపోతే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. వంటగదిలో బొద్దింకలు తిరిగితే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు వంటగది శుభ్రంగా ఉంచుకోవాలి, బొద్దింకలు తిరగకుండా చూసుకోవాలి. బొద్దింకలు తిరిగితే మాత్రం దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. అలాగే ఆడవాళ్ళు తప్పకుండా పాటించాల్సిన ఇంకో విషయం ఏంటంటే పాత్రల మీద మూతలు ఉంచాలి. చాలామంది ఆడవాళ్ళు వంట చేశాక పాత్రల మీద మూతలు ఉంచరు. మూతలు ఖచ్చితంగా పెట్టాలి, అప్పుడే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు కాళ్ళు అటు ఇటు కదిలిస్తూ ఉండకూడదు. కూర్చున్నప్పుడు కాళ్ళు అటు ఇటు ఊపుతూ ఉంటే కూడా లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. ఇంట్లో మగవాళ్ళు మంగళవారం రోజు గడ్డం గీసుకోకుండా ఆడవాళ్లే చూసుకోవాలి. పిల్లలు కానీ భర్త కానీ మంగళవారం గడ్డం గీసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలా గడ్డం గీసుకోకుండా ఆడవాళ్ళే.